Friends, welcome back to our channel. So friends, నేను ఇవాళ శారీ బాక్స్ ఫోల్డింగ్ నేర్చుకోవడానికి అయితే వెళ్తున్నానని చెప్పాను కదా. సో దానికి కావాల్సిన వచ్చేసి ఒక శారీ, పట్టు శారీ, అలాగే బుక్, పెన్ ఇవైతే తీసుకుని వెళ్తున్నాను. వర్షం పడుతుంది కానీ మనం నేర్చుకోవాలనుకుంటే వర్షంలోనైనా వెళ్ళిపోవాలి. కొంచెం మా దగ్గర నుంచి కొంచెం దగ్గరలోనే, సో అందుకోసం అనేసి వెళ్ళిపోతున్నా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను అక్కడికి వెళ్ళాక వీడియో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సో నాకైతే చెప్పండి. సో అక్కని కూడా కనుక్కొని చెప్తాను. సో ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయంట అవైలబుల్గా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా?
దగ్గరలో ఉన్న వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే బొటిక్ దగ్గరికి అయితే వచ్చేయండి. అడ్రస్ అయితే చెప్తాను. సారపాకలో సినిమా హాల్ ఉంది కదా, పక్కన స్ట్రీట్లో శ్రీకరి బొటిక్ అని ఉంటుంది. సారపాకలో దిగి శ్రీకరి బొటిక్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా దూరంగా ఉండి నేర్చుకోవాలనుకున్నా కూడా ఆన్లైన్ క్లాసులు అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఇంకా లేట్ చేయకుండా నేర్చేసుకోండి. టీచింగ్ అయితే చాలా బాగా చెప్పారు, ఓకేనా. ఈ అక్కకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నేను బయోలో లింక్ ఇచ్చాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. చక్కగా శారీ బాక్స్ ఫోల్డింగ్ అయితే నేర్చేసుకొని ప్రతి ఒక్క ఫంక్షన్ అయినా, ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్స్ జరిగినా కూడా, మనకి మనం కట్టుకోవాలన్నా కూడా శారీ అనేది ప్రీ ప్లేటింగ్ చేసుకొని మనం కట్టుకుంటే చక్కగా నీట్గా ఫినిషింగ్ వచ్చిద్ది, అందరిలో మనమే హైలైట్ అవుతాము. సో శారీ అనేది ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి కట్టుకోవడం అస్సలు రాదు. నిజంగా నాకు కూడా రాకుండే, కానీ నేను చిన్న చిన్నగా నేర్చుకుంటున్నాను. సో ఇంకా శారీ బాక్స్ ఫోల్డింగ్ నేర్చుకుంటే ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు, ఉంటే మంచిది కదా అని వెళ్తున్నాను.
నేర్చుకొని
వీళ్ళ దగ్గర బ్యూటీ పార్లర్ ఉంది, అలాగే బొటిక్ ఉంది. సో మగ్గం వర్క్ అయితే ఎంత బాగా చేస్తారో. సారపాకలో శ్రీకరి బొటిక్ అంటే అసలు చాలా పెద్దదన్నమాట. సో అందరూ వీళ్ళ దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకుంటారు. బొటిక్ అంటే తెలుసు కదా, స్టిచ్చింగ్ ఎలాంటి తప్పులు ఉండవు, మస్తు పర్ఫెక్ట్గా వస్తుంది. నా శారీస్ మొత్తం నేను అక్కడే స్టిచ్చింగ్ చేయించుకుంటాను. మొన్న రీసెంట్గా మగ్గం వర్క్ చేయించాను చూశారు, అది కూడా అక్కడే అనమాట. చాలా బాగా వచ్చింది. సో ఇంకా ఎలాంటి బ్లౌజ్ డిజైన్ అయినా కూడా మనం చూపించిన వెంటనే కుట్టేస్తారు. సో చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా దగ్గరలో ఉన్న వాళ్ళు కుట్టించుకోండి. సో ప్రైజెస్ వీళ్ళు చెప్తారు, ఓకేనా. శారీ ప్రీ ప్లేటింగ్ అయితే అసలు ఎంత బాగా అర్థమైందంటే నిజంగా ఇంటికి వచ్చిన తర్వాత ప్రాక్టీస్ చేయాలనిపించింది. కానీ నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు, అలాగే ఆ టేబుల్ కూడా లేదు, కావాల్సిన క్లిప్పులు కూడా లేవు. సో ఇంకా అందుకోసమనే ఆగిపోయాను. ఊరికే వీడియో చూస్తున్నాను. ఇది వచ్చేసి ప్రొటెక్షన్ నెట్ అంట. సో ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే డైరెక్ట్గా ఐరన్ బాక్స్ అనేది శారీ మీద పెడితే శారీ అనేది పీక్కొని రావడము, ఆ వెయిట్కి తట్టుకోక పట్టు శారీస్ అనేది కలర్ షేడ్ అవ్వడము అవుతుంది. సో అందుకోసం అనేసి ప్రొటెక్షన్ నెట్ అనేది యూజ్ చేస్తారు. సో ఇది ఎక్కడైనా బయట అమెజాన్లో దొరికిద్ది, కానీ కొన్ని కొన్ని చూసి తీసుకోండి అంట. ఎందుకంటే ఒక్కసారి ఆ నెట్ మీద ఐరన్ బాక్స్ని పెడితే ఆ నెట్ అనేది కాలిపోతుందంట. సో అందుకోసం అనేసి ఈ అక్కని మీకు కావాలనుకుంటే ఈ అక్క తెప్పిస్తానన్నారు, కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా.
సో మంచిగా చెప్పారు, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా రెండు క్లాసెస్ కూడా ఉన్నాయి. సో ఇంకా వెళ్ళాలి. ఇవాళ అయితే వెళ్ళడం కుదరలేదు, ఎందుకంటే అక్కకి ఇంకొక ఈవెంట్ ఉందంట, అక్కడికి వెళ్ళిపోయారు. సో తను బ్యూటీషియన్ కాబట్టి వాళ్ళకి మేకప్ చేయాలి కదా, సో అందుకోసం అనేసి. సో ఇంకా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అక్కనే చాలామంది పిలుస్తూ ఉంటారు. భద్రాచలం సరౌండింగ్, ఇంకా మా ఊర్లో సరౌండింగ్ మొత్తం ఈ అక్కే చూసుకుంటారు. మూతైనా ఎక్కడైనా ఈ అక్కే చూసుకుంటారు. సో మొత్తానికైతే నేనైతే శారీ బాక్స్ ఫోల్డింగ్ క్లాస్కి అయితే సక్సెస్ఫుల్గా ఫస్ట్ డే అయితే అటెండ్ అయ్యాను. అసలు ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్. ఇంకా నేను నేర్చుకోవాలి అనే ఒక పట్టుదలతో ఇంకా ఇంట్లో ఒప్పుకోకపోయినా కూడా నేను వెళ్ళాను అనమాట. చెప్పకుండానే వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత ఏమంటే అది అవుతుందిలే అనేసి, ఎందుకంటే మనం నేర్చుకునేది మంచి పని, ఇది మనకి యూజ్ అవుతుంది ఫ్యూచర్లో. ఇప్పుడు కాకపోయినా ఖాళీగా ఉంటున్నా ఏమొస్తుంది నాకు, ఏదైనా ఒక వర్క్ నేర్చుకుంటే బాగుంటుంది. వర్క్ అంటే చాలా పెద్ద టైం పట్టిద్ది అని అనుకోండి, ఇప్పుడు ఎందుకులే అని అనుకోవచ్చు. ఇది జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లో వచ్చేసిద్ది. సో అందుకోసం అనేసి నేర్చుకొని ఉంటే బాగుంటుంది కదా. నా శారీస్ నేను మంచిగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా చేసుకున్నాను అనుకోండి. ఫ్యూచర్లో నాకు యూట్యూబ్ ఉంది, ఈ వర్కే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి, దీని మీద కూడా నాకు ఇన్కమ్ వచ్చింది కదా. సో అందుకోసం అనేసి సో మొత్తానికైతే క్లాస్కి అయితే అటెండ్ అయ్యాను. చాలా బాగా అర్థమైంది. అక్కకి చాలా thanks. చాలా ఓపిక్గా నిదానంగా నాకు అర్థమయ్యే విధంగా చెప్పారు. నిజంగా నాకు రెండు మూడు సార్లు చెప్తే అస్సలు అర్థం కాదు, కానీ ఒక్కసారికే అర్థమైంది. సో నిజంగా మంచిగా అనిపించింది. మెయిన్ మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను. వీళ్ళ దగ్గర బొటిక్, బ్యూటీ పార్లరే కాక పుషమి హోమ్ ఫుడ్స్ అని చాలా రకాల ఐటమ్స్ అన్నమాట వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. మన కంట్రీయే కాకుండా అదర్ కంట్రీ నుంచి కూడా డెలివరీస్ తీసుకుంటున్నారు వీళ్ళు. అసలు చాలా బాగుంది. నిన్న వెళ్ళాను, అక్క అయితే మా కోసం గజ్జికాయలు తెప్పించారు, ఒకసారి టేస్ట్ చేయండి అనేసి. అసలు హోమ్ ఫుడ్ అంటే మన ఇంట్లో చేసుకునే వాటికన్నా చాలా టేస్టీగా ఉన్నాయి. సో మొత్తం హైజీనిక్గా ప్రిపేర్ చేశారు. నెక్స్ట్ టైం క్లాస్కి వెళ్ళినప్పుడు నేను హోమ్ ఫుడ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఏమేం వెరైటీస్ ఉన్నాయనేది. ఇంతకుముందు నేను స్టిచ్చింగ్కి వెళ్ళినప్పుడు ఆంటీ అయితే వీడియో తీసి పెట్టరా అని చెప్పారు, బట్ నేను మళ్ళీ వెళ్ళలేదు. ఇంకా పిల్లలు, ఇల్లు ఇదే సరిపోయింది. సో ఈసారి నెక్స్ట్ క్లాస్కి వెళ్తాను కదా, సో మొత్తం ఇక్కడే అనమాట. Beauty parlour, boutique, home food మొత్తం ఇక్కడే ఉంటుంది, ఒక దగ్గరే, ఒక ప్లేస్లోనే. సో చాలామంది అడుగుతున్నారు అక్క డీటెయిల్స్ చెప్పండి అనేసి. సారపాకలో సినిమా హాల్ పక్క సందులో ఉంటుంది శ్రీకరి బొటిక్ అని. సో మీకు ఎవరైనా తెలియకపోతే సారపాకకు వచ్చి శ్రీకరి బొటిక్ ఎక్కడ అంటే ప్రతి ఒక్కరు చెప్తారు, ఎందుకంటే చాలా పెద్ద బొటిక్ అనమాట సారపాకలో. సో ఇంకెందుకు లేటు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి జాయిన్ అయిపోండి. చక్కగా నేను కూడా వస్తాను కదా, చక్కగా మనం మాట్లాడుకోవచ్చు. సో మొత్తానికైతే ఫోల్డింగ్ అయితే అక్క అయితే చేశారు, ఇలా బాగా వచ్చింది. సో శారీ ఫోల్డింగ్ అనేది అంటే బాగా రావడానికి శారీ కూడా మంచిగా ఉండాలి. కొన్ని కొన్ని శారీ ఫ్యాబ్రిక్ అనేది బాగోకపోయినా కూడా శారీ ఫోల్డింగ్ అనేది కొంచెం బాగా రాదంట అక్క చెప్పారు. ఇప్పుడు నా వంతు అనమాట. సో నాకు పళ్ళు ప్లేటింగ్ అంటే అది స్టెప్ స్టెప్గా పెట్టడం అస్సలు రాలేదు, అక్కే నేర్పించారు. తర్వాత ఇంకా ఇక్కడ కుచ్చులు ఉంటాయి చూసాయి, అయితే బాగా వచ్చాయి. ఇంకా ఇప్పుడే కదా స్టార్టింగ్లోనే కదా, ఇంకా మంచిగానే చేసావురా, ఇంకా రాను రాను నీకు ప్రాక్టీస్ చేస్తే చాలా బాగా వచ్చిద్ది అనేసి చెప్పారు. ఇది వచ్చేసి నా శారీయే. ఈ శారీ నా మ్యారేజ్ అనమాట, తీసుకొని వెళ్ళాను. కొంచెం షేడ్ అయిపోయింది, నాకు ఐరన్ చేయడం రాక బాగా ఒకే ప్లేస్లో పెట్టి అలానే ఉంచేసరికి సో కొంచెం షేడ్ అయిపోయింది. సో అక్క బ్యూటీషియన్ కోర్స్ ఎక్కడ నేర్చుకున్నారంటే గెస్ చేయండి, ఇప్పుడు చూపించిన మేడం దగ్గర. ఈమె నేమ్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఇంకా నేను ఆ పార్లర్ దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసాను. అక్క అయితే బాగా చెప్పారు, మంచిగా అర్థమయ్యేటట్టు. అయితే నాకు ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం భయం వేసింది. ఏంటంటే నేను ఏదైనా పని చేసినా నాకు అంటే బాగా వచ్చిన పని అయితే స్పీడ్ చేస్తా, రాని పని అయితే స్లో చేస్తా. సో అక్క అయితే విసుక్కోకుండా నాకు అసలు అర్థం కాకపోయినా చాలాసార్లు చెప్పి చక్కగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. పర్లేదు, ఒక ఐడియా వచ్చింది. సో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా బాగా వచ్చింది అనమాట. నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు, కావాల్సిన అదేంటి అవన్నీ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, అవి ఏం నా దగ్గర లేవు. అవి కొనుక్కొని నేనైతే ప్రాక్టీస్ చేసి మంచిగా శారీ బాక్స్ ఫోల్డింగ్, ప్లీ పే అదే ప్రీ ప్లేటింగ్ అవన్నీ నేర్చుకుంటాను అనమాట. సో నాకైతే ఫస్ట్ డేనే బాగా అనిపించింది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవుతాను అనుకుంటే ఆన్లైన్ క్లాసులు అవైలబుల్గా ఉంటాయి. అక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, చూడండి. ఓకే, నేను ఫస్ట్ డేనే నేర్చుకున్నా, ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో.